నెరవేర్చటానికి ప్రపంచంపై విజయ బావుట ఎగరవేసినప్పుడు అడ్డొచ్చే ప్రతివాడు ఈ దీనిని ఆపలేడు. ఏలియా నాన్న, దానికి పిచ్చెక్కింది ఏలియా. యెజెబెలు నా ప్రజలందరినీ బయల్జెబూలుకు తీసుకెళ్తున్న బలిపీఠం కట్టి, నువ్వు ఇక్కడి నుంచి ముందు పారిపో. మరి what about our food daddy అని అడిగాడు ఏలియా గారు. What about my food? పిచ్చివాడా, నీకు వెజ్జా నాన్ వెజ్జా? నాకు ఆల్వేస్ నాన్ వెజ్ తండ్రి అన్నాడు. Very good. ఇంతకు ఎవరు వాళ్ళ సప్లయర్స్ ఎవరు? ఈ ఫుడ్ని అక్కడ తీసుకెళ్ళినటువంటి వాళ్ళు ఎవరు? ఫాస్ట్ ఫుడ్ సెంటర్ యజమాని ఎవరు? కాకులర్రా. మన చేతిలో ఉన్న మాంసం మొక్కలు ఎత్తుకెళ్ళిపోయే రకాలు అవి. ప్రతి పూట ప్రతి పూట రొట్టెలు మాంసాన్ని తన కొడుక్కిచ్చాడు. Is God. కొడుకంటే చాలా ఇష్టమైన నమ్మకమైన పిల్లలంటే ప్రకృతిని నీ పాదాల కింద పెడతాడు సోదరా, తల్లి నీ పాదాల కింద పెడతాడు ప్రకృతిని తీసుకొచ్చి. కోరు, ఏం కోరుకుంటా కోరు. మూడున్నర సంవత్సరాలు ఈ దేశం మీద చినుకు చుక్క పడకూడదన్నాడు. ఓకే, మళ్ళా నువ్వు చెప్పినంత వరకు నేను వర్షాన్ని ఏమో ఇప్పుడే చెప్పాను అన్నాడు. ఓకే, పడలేదు, ఎత్తడైపోయింది. దేశానికి ఏమైపోయింది? చెత్తడి మీద ఎత్తడే. మళ్ళా చేతులు ఎత్తాడు తండ్రి, వర్షాన్ని కురిపించు. దేవుడు మనుషుల మాటలు వింటాడు. వాళ్ళు దేవుని పిల్లలైతే, వాళ్ళు దేవుని కొరకు ప్రాణాలు ఇచ్చేవారైతే, మళ్ళా చెప్తున్నాను, ఎవరు ప్రార్థన చేస్తే వారి ప్రార్థనను వినడైనా.